నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లాలో మాయమాటలు చెప్పి చోరీలకు పాల్పడుతున్న నలుగురు దొంగలను అరెస్టు చేయడం జరిగిందని జిల్లా పోలీసు కార్యాలయంలో గురువారం నిర్వహించిన మీడియా సమావేశంలో ఎస్పీ రాజేష్ చంద్ర వివరాలు తెలిపారు. ఫిబ్రవరి 26న బిక్కునూరులోని వెదురు దత్తాత్రి వెదురు బొంగుల షాపులో ఉన్న ఊరే లక్ష్మి వద్దకు గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి షాపు పేరుపై నీకు లోన్ ఇప్పిస్తామని మాయమాటలు చెప్పారు.
Okay sir.
మనకి మర్డర్ కేసు ఒకటి ఉంది. జరుగుతున్న ఒక ఇంపార్టెంట్ అఫెండర్ అది ఇవాళ పట్టుకోవడం జరిగింది బిక్నూర్ పోలీస్ వాళ్ళు. అందులో ఇది టీమ్ ఆఫ్ మొత్తము నలుగురు ఉన్నారు. బట్ అందులో ముఖ్యమైన వ్యక్తి అహ్మద్ అఫ్తాబ్ అహ్మద్ షేక్. ఇతని గురించి ఆల్మోస్ట్ అన్ని జిల్లాల్లో కూడా ఇతని మీద కేసులు ఉన్నాయి. సుమారు 51 కేసులు ఇప్పటివరకు అతను అరెస్ట్ అవ్వడం జరిగింది. ఇంకా 8 కేసులు ఇంకా అరెస్ట్ కాలేదు. ఆ 8 కేసుల్లో ఒక కేసు మన బిక్నూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో మనకు రిపోర్ట్ అయింది. వివరాలకు వెళ్తే ఇతని మోడస్ ఆపరేటింగ్, వీళ్ళు ఒక సింగిల్ లేడీస్ కానీ సింగిల్ పర్సన్స్ కానీ ఐడెంటిఫై చేస్తారు. కానీ రెక్కీ చేసుకున్నారు. ఐడెంటిఫై చేసుకొని వాళ్ళకి బ్యాంక్ లోన్లు ఇప్పిస్తా అని చెప్పేసి మా మేడం కానీ మా సార్ కానీ అక్కడ కొంచెం దూరంలో వెయిట్ చేస్తారు. మీరు వస్తే మీకు బ్యాంక్లో శాంక్షన్ అయింది 1 lakh rupees అని చెప్పేసి వాళ్ళకి నమ్మిస్తారు. నమ్మించిన తర్వాత వాళ్ళు వస్తుంటే మీ దగ్గర ఉన్న వాల్యుబుల్ థింగ్స్ కానీ గోల్డ్స్ కానీ పెట్టుకొని రాకండి, అవి చూస్తే మీకు లోన్ శాంక్షన్ అవ్వదు, రిజెక్ట్ అవుతుందని చెప్తే ఆ గోల్డెన్ తీసుకొని వెళ్ళిపోవడము జరుగుతూ ఉంటుంది. సో ఆల్మోస్ట్గా ఇతని క్రైమ్ హిస్టరీ తీసుకుంటే సుమారు అన్ని పోలీస్ స్టేషన్ నిజామాబాద్, నిర్మల్, ఆదిలాబాద్, హైదరాబాద్, ఇంకా అన్ని police station, Tandur, all police stations ఆల్మోస్ట్గా గజ్వేల్, మెదక్, ఎవ్రీథింగ్ అన్ని పోలీస్ స్టేషన్స్ కూడా ఇతని మీద కంప్లైంట్ ఉంది. ఇతని మీద ఒక రేప్ కేసు కూడా మహారాష్ట్ర స్టేట్లో కూడా రిజిస్టర్ చేయబడింది. సో ఇతను, ఇతని వైఫ్ కో అక్యూజ్డ్ వీళ్ళు కలిసి ఈ అఫెన్సెస్ అన్ని కూడా చేస్తూ ఉన్నారు. సో మనకు ఈ సంవత్సరం ఫిబ్రవరి నెలలో ఇటువంటి ఒక అఫెన్స్ మనకు రిపోర్ట్ అయింది. ఇందులో ఒక లేడీని వాళ్ళు ఇదే మాటల్లో పెట్టి తన మెడలో ఉన్న గొలుసుని ఆ షాప్ దగ్గర పెట్టేసుకొని రమ్మని చెప్పేసి తను బ్యాక్ నుంచి వెళ్ళి ఆ గోల్డ్ తీసుకొని పారిపోవడం జరుగుతుంది. 3 తులాస్ ఆఫ్ గోల్డ్.
దాని తర్వాత ఇతని మీద మొత్తం కూడా ఆల్మోస్ట్గా ఫోకస్ పెట్టుకొని, ఇతని వేరబౌట్స్ తెలుసుకొని, మొత్తం కూడా అంతా ట్రై చేస్తూ ఉంటే మనకు ఇతని వేరబౌట్స్ దొరికి, ఇతని దగ్గర ఆల్మోస్ట్గా 3 తులాస్ ఆఫ్ చైన్ దొరకడం జరిగింది. దాంతోపాటు టాటా సఫారీ వెహికల్ ఒకటి, మారుతి సుజుకి వెహికల్ ఒకటి అండ్ ఒకటి బైక్. ఆ బైక్ కూడా ఫేక్ నెంబర్ ప్లేట్ ఉంది. ముందు ఒక నెంబర్ ఉంటుంది, వెనుక నెంబర్ ఉంటుంది. ఈ బైక్ కూడా తను ఇంకో చోట అఫెన్స్ చేసుకుని వచ్చాడన్నట్టుగా మనకు తెలుస్తా ఉంది. ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ తెలియాల్సింది. ఇప్పటి వరకు ఇతని మీద 51 కేసెస్లో అతను ఆల్రెడీ రిమాండ్కి వెళ్ళి రావడం జరిగింది. కొన్ని కేసెస్లో అతనికి కన్విక్షన్ కూడా వచ్చింది. కొన్ని నెలల పాటు అతనికి కన్విక్షన్ వచ్చింది. ఆ కన్విక్షన్ కంప్లీట్ చేసుకున్నాక కూడా అతను సేమ్ పద్ధతిలోనే ఫాలో అవ్వడము. అండ్ ఇప్పుడు ఎనిమిది కేసెస్లో అతనికి ఇంకా వాంటెడ్ ఉన్నాడు. ఆ పోలీస్ స్టేషన్స్ ఆదిలాబాద్, కామారెడ్డి, సిద్దిపేట్, మావల, మియాపూర్ అండ్ మావలలో ఇంకో కేసు ఉంది. నిర్మల్ town police station, Adilabad 1 town and Nirmal, ఈ పోలీస్ స్టేషన్స్లో కరెంట్గా అతను వాంటెడ్ ఉన్నాడు. ఈ సంవత్సరంలో ఇతను చేసిన అఫెన్స్ ఇవన్నీ కూడా. ఈ పర్సన్ని పట్టుకోవడానికి ఆల్మోస్ట్గా లాస్ట్ 4-5 మంత్స్ నుంచి కూడా చాలా పక్కా ప్రణాళికతోటి CI Biknoor and his team under the guidance of ASP Kamareddy ఇది వర్కౌట్ చేయడం జరిగింది. ఇతని చాలా చాకచక్యంతో ఈరోజు పట్టుకోవడం జరిగింది. ఇతన్ని ఇవాళ జ్యుడిషియల్ కస్టడీ పంపిస్తున్నాము. ఇతని దగ్గర గోల్డ్ కొనడానికి వచ్చిన రిసీవర్ని కూడా మనం పట్టుకోవడం జరిగింది. అతని దగ్గర నుంచి కూడా ఆల్మోస్ట్గా ఈ గోల్డ్ చైన్ అంతా కూడా రికవరీ చేయడం జరిగింది. అతన్ని కూడా ఇవాళ మనము ఈ టీంతో పాటే రిమాండ్ చేస్తున్నాము. ఫర్దర్గా వీళ్ళు మిగతా కేసెస్లో తీసుకున్న గోల్డ్ కూడా ఎక్కడ వాళ్ళు చేశారో అవన్నీ కూడా పట్టుకోవడం జరుగుతుంది. అండ్ మన జిల్లాలో ఒక కేసు చేసినప్పటికీ కూడా మన జిల్లా పోలీస్ నుంచి కూడా ఎట్టి పరిస్థితుల్లో వదిలే ప్రసక్తి లేదు. సో అందరు అఫెండర్స్ కూడా ఈ విషయం, ఈ మెసేజ్ అనేది మన కామారెడ్డి డిస్ట్రిక్ట్ పోలీస్ నుంచి వెళ్ళాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. సో మంచి ఈ మొత్తం ఎంటైర్ అసెస్మెంట్లో మంచి ప్రతిభ కనబరిచిన మన సిఐ బిక్నూర్ సంపత్ గారికి అండ్ దాంతోపాటు ఎస్ఐ గారికి and ASI Venkatrao and CCS constable Ravi, వీళ్ళందరూ కూడా నా తరఫున ప్రత్యేక అభినందనలు. Thank you.